రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలుస్తుందని, అలాగే chandrababu గారు మళ్ళీ సీఎం అవుతారు అంటూ ధీమా వ్యక్తం చేశారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. ఇండియా టుడే కాన్క్లేవ్లో ఆయన మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో chandrababu గారు సీఎం అవుతారు నెక్స్ట్ అంటూ కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయం సాధిస్తుందని, మళ్ళీ chandrababu గారు సీఎం అవుతారు అంటూ ధీమా వ్యక్తం చేశారు అమిత్ షా. ఏంటి సార్ అంత ధీమా వ్యక్తం చేయడానికి కారణం ఏంటి? అంటే సర్వేలు చూసి మళ్ళీ chandrababu గారే సీఎం అవుతారని చెప్తున్నారా, లేదంటే అసలు అంటే జగన్మోహన్ రెడ్డి పాలన మీద ఉన్న వ్యతిరేకత ఆయన అటువంటి వ్యాఖ్యలు చేశారంటే ఏం చెప్తారు?
సో ఇండియా టుడే కాన్క్లేవ్ ఒకటి నిర్వహించింది. ఆ కాన్క్లేవ్లో ఈయన పార్టిసిపేట్ చేశారు అమిత్ షా. ఆ సందర్భంగా ఆయన అనేక విషయాలు జాతీయ స్థాయిలో మాట్లాడుతూ రాజకీయంగా ఎన్డీఏ కూటమి దానికి సంబంధించినటువంటి అంశాలు మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఉండేటువంటి యాంకర్ వేసినటువంటి ప్రశ్న ఏంటంటే, chandrababu నాయుడిని మీరు రమ్మన్నారా లేకపోతే chandrababu నాయుడు వచ్చి మీ దగ్గరికి వచ్చారా అనే కాన్సెప్ట్లో అతను క్వశ్చన్ వేశారు. దానికి అమిత్ షా చాలా క్లియర్గా సమాధానం చెప్పారు. మేము ఎప్పుడు గెలిచే పార్టీతో ఉంటాము, ప్లస్ chandrababu నాయుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు, గతంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో ఉంది, ఆయన ఆ రాష్ట్రంలో ఉండేటువంటి వివిధ కారణాలతోటి వెళ్ళిపోయారు, మళ్ళీ వస్తానన్నారు, మేము తీసేసుకున్నాం అన్నారు. కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ట్రోల్స్ చేస్తుంది. ఏం చేస్తుంది ట్రోల్స్? chandrababu నాయుడే పోయి బతిమలాడుకున్నాడు, వాళ్ళు రమ్మలేదు అనేది వాళ్ళ వర్షను. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చెప్పారు, గత నెలలో అమిత్ షా ఫోన్ చేసి పిలిపించారు, పోయి మాట్లాడాము, సో వాళ్ళు మాట్లాడారు కాబట్టి మేము పొత్తులకి చర్చలు జరుపుతున్నాము అని చెప్పి చెప్పారు.
అవును.
ఈ కాంట్రడిక్షన్ని సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైరల్ చేస్తూ ఉంది. అంటే chandrababu నాయుడే పోయి పొత్తు పెట్టుకున్నారు తప్పితే బీజేపీ వాళ్ళేమి వాళ్ళని రమ్మనలేదు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం బీజేపీ వాళ్ళు రమ్మన్నారు కాబట్టి మేము వెళ్ళామని చెబుతున్నారు అని చెప్పి ఇది కాంట్రడిక్షన్గా ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. రాజకీయపరమైనటువంటి లబ్ధి కోసం ప్రత్యర్థి పార్టీగా ఆ పార్టీ చేసేటువంటి పని ఆ పార్టీ చేస్తూ ఉంది. అయితే ఇక్కడ అమిత్ షా చెప్పినటువంటి పాజిటివ్ పాయింట్స్ని తీసుకుని Telugu Desam party social media elevate చేస్తుంది. ఇప్పుడు ఏం పాజిటివ్ పాయింట్స్ అంటే, రాబోయేటువంటి ఎన్నికల్లో ఎవరైతే గెలుస్తున్నారో గెలవబోతున్నారో వాళ్ళతోటే మేము పొత్తు పెట్టుకుంటున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే అమిత్ షా గెలుపు గుర్రం కింద నేను chandrababu నాయుడుని భావిస్తున్నాను, గెలుపు గుర్రాలతోటే ఉంటాం మేము ఇప్పుడు అని చెప్పి కాన్క్లేవ్లో ఆయన మాట్లాడడం జరిగింది. అంటే రాబోయేటువంటి రోజుల్లో chandrababu నాయుడు ముఖ్యమంత్రి కాబోతూ ఉన్నారు, ప్లస్ తెలుగుదేశం పార్టీకి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి పొత్తు పెట్టుకుంటున్నాము అనేటువంటి విషయం ఆయన వివరించి చెప్పడం జరిగింది. ఈ పార్ట్నేమో Telugu Desam party social media highlight చేస్తుంది. మేము ఆయన వెళ్ళిపోయారు అప్పుడు 2018 ఎన్నికలప్పుడు, 19 ఎన్నికలప్పుడు అంతకు ముందే వెళ్ళిపోయారు, అంతకుముందు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు, ఇప్పుడు వచ్చారు, మేము తీసుకున్నామని చెప్పారు. సో వచ్చారు, ఆయనే chandrababu నాయుడు వెళ్ళి బతిమలాడుకున్నారు అనేది వీళ్ళు హైలైట్ చేస్తున్నారు. సో ఇదంతా కూడా రాజకీయపరమైనటువంటి ఒక యుద్ధం సోషల్ మీడియాలో జరుగుతుంది.
అసలు వాస్తవానికి అమిత్ షా గారు కూడా ఆ ఉద్దేశంతోనే మాట్లాడారు.
అయితే
అంటే chandrababu గారే మా వద్దకు వచ్చి మళ్ళీ పొత్తు విషయం ప్రస్తావించారనే మాట్లాడారా, లేదంటే ఆయన నార్మల్ వేలో మాట్లాడాల్సి వచ్చిందంటే ఏం చెప్తారు?
జనరల్గా ఈ పొత్తుకు సంబంధించినటువంటి అంశం గురించి మాట్లాడుతూ యాంకర్ అడిగినటువంటి క్వశ్చన్కి ఆయన చెప్పారు. యాక్చువల్గా chandrababu నాయుడిని పిలిపించి మాట్లాడటం, తెలుగుదేశం పార్టీతో మాట్లాడటం ఎప్పటి నుంచో జరుగుతుంది. ఎందుకు జరుగుతుందంటే ఎప్పటికప్పుడు సర్వేలు చేయించుకుంటూ ఉంటారు అమిత్ షా, ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉంటారు దేశంలో ఉండేటువంటి వివిధ రాష్ట్రాల్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉంది అనేది. వాళ్ళు కూడా కేంద్ర నిఘా సంస్థలు ఉన్నాయి, అలాగే వాళ్ళకి సర్వే సంస్థలు ఉన్నాయి, సర్వేలు చేయించుకుంటూ ఉంటారు. వాళ్ళకి వచ్చినటువంటి సర్వే అమిత్ షా పర్సనల్గా ఉన్నటువంటి సర్వే, బీజేపీ దగ్గర ఉన్నటువంటి సర్వే ప్రకారం 23 ఎంపీ స్థానాలని తెలుగుదేశం పార్టీ గెలుచుకోబోతుంది అని చెప్పి ఉందని చెప్పి అమిత్ షానే ఒకనొక సందర్భంలో ఇటీవల కాలంలో చెప్పారు. సర్వేలనేమో ఇప్పుడు నిన్న మొన్న వచ్చిన సర్వేల్లో ఏం చెప్పారు, ఏబీపీ సర్వేలో, ఏబీపీ సీ వాటర్ సర్వేలోనేమో 20 ఎంపీ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీ అని చెప్పారు. న్యూస్ 18 ఏం చెప్పింది, 18 స్థానాల్లో గెలుచుకునేటువంటి అవకాశం ఉంది తెలుగుదేశం కూటమి అని చెప్పింది. కానీ అమిత్ షా సర్వేలో 23 ఎంపీలు గెలుచుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి ఆ సర్వేలో ఆయన దగ్గర ఉన్నటువంటి సర్వే. సో కాబట్టి దాన్ని బేస్ చేసుకొని గెలుపు గుర్రం ఎటుందో మేము అటే ఉంటాము, ఓడిపోయేటువంటి గుర్రాలని మేము ఉంచుకోం కదా అని చెప్పి ఆయన ఆ కాంక్లేవ్ ఆ వేదికగా ఆయన చెప్పినటువంటి వ్యాఖ్య. అంటే chandrababu నాయుడు గెలవబోతున్నారు, సీఎం కాబోతున్నారు, అందుకే మేము కూడా మళ్ళీ పోయారు, మళ్ళీ వచ్చారు కాబట్టి మేము కూడా ఆహ్వానించామని చెప్పారు ఆయన. దీనికి అదనంగా మళ్ళీ ఇంకో క్వశ్చన్ యాడ్ చేశారు. ఎవరు యాంకరు ఏం చేశారంటే, జగన్మోహన్ రెడ్డి మీకు సపోర్ట్ చేశారు కదా అన్ని రకాలుగా 2019 నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన పార్లమెంటు వేదికగా, పార్లమెంటు బయట మీ బిల్లులకన్నిటికీ కూడా సపోర్ట్ చేశారు కదా, మరి జగన్మోహన్ రెడ్డిని వదిలేయడానికి కారణం ఏంటి అని చెప్పి ఇంకో క్వశ్చన్ కూడా వేశారు. వేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకు ఎప్పుడు బిల్లు మద్దతు ఇవ్వలేదు, వాళ్ళు పార్టీకి ఏదైతే అనుకున్నారో వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, లేదంటే వాళ్ళ పార్టీ నిర్ణయాలు ఏదైతే ఉన్నారో ఆ పార్టీ నిర్ణయాల ప్రకారమే మాకు మద్దతు ఇచ్చారు, కానీ మాకు వాళ్ళేం ప్రత్యేకంగా ఏం మద్దతు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆయా సందర్భాల్లో ఏ విధంగా వ్యవహరించాలో అలా వ్యవహరించారు వాళ్ళు.
ఇప్పుడు కొన్ని బిల్లులు ఉన్నాయి, కొన్ని బిల్లులకి డైరెక్ట్గా ఓటేశారు అనుకూలంగా, మరి కొన్ని బిల్లులు ఉన్నాయి బహిష్కరించారు పార్లమెంట్లో, అంటే ఇండైరెక్ట్గా సపోర్ట్ చేశారు. కొన్ని ఇప్పుడు రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరిగినాయి, ఆ ఎన్నికలు జరిగినప్పుడు డైరెక్ట్గా సపోర్ట్ చేశారు. సో ఇవన్నీ గుర్తు చేస్తూ వాళ్ళే మాకు బిల్లులకి సపోర్ట్ రాజ్యసభలో అలాగే లోక్సభలో బిల్లులకి సపోర్ట్ చేయలేదు, ఆ పార్టీకి సంబంధించినటువంటి నిర్ణయాలు ఎప్పుడు ఎలా తీసుకున్నారో అప్రోప్రియేట్గా అలా తీసుకున్నారు తప్పితే మాకేం సపోర్ట్ అవసరం లేదు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. వాళ్ళ సపోర్ట్ తోటి మేము పరిపాలన చేయాల్సినటువంటి పరిస్థితి లేదని చెప్పి కూడా ఆయన చురకలేశారు. అంటే జగన్మోహన్ రెడ్డిని వాడుకొని వదిలేశారనే యాంగిల్లో మాట్లాడాడు యాంకరు. దానికి వివరణ చెప్పారు అమిత్ షా.
ఓకే.
వివరణ అంతా చెప్తూ మాకెప్పుడు ఆ పార్టీతోటి మేము కలిసి పనిచేయలేదు, ప్లస్ ఆ పార్టీ మా ఎన్డీఏలో భాగస్వామ్యం ఎప్పుడూ లేదు, వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు నిర్ణయాలు తీసుకొని సపోర్ట్ చేయటం లేదంటే వ్యతిరేకించడం లేదంటే దూరంగా ఉండటం జరిగింది తప్పితే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు లేదంటే ఆ పార్టీ మీద ఆధారపడి మేము పరిపాలన చేయలేదు అని చెప్పి కొంచెం చురకలు వేశారు. ఆ యాంకర్కి కూడా చురకలు వేశారు, ప్లస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా చురకలు తగిలేలా మాట్లాడారు అమిత్ షా. సో రాబోయేటువంటి రోజుల్లో మీరు జగన్మోహన్ రెడ్డిని మరి ఇక్కడ దాకా వాడుకొని వదిలేశారు కదా అనే యాంగిల్లో మాట్లాడినప్పుడు మేము వాడుకోలేదు, ప్లస్ మాలో ఎప్పుడు భాగస్వామ్యం కాదు అతను, chandrababu నాయుడే మాకు భాగస్వామి, వివిధ కారణాల దృష్ట్యా ఆయన వెళ్ళిపోయాడు, మళ్ళీ వచ్చాడు, మేము తీసుకున్నాం అనేటువంటి యాంగిల్లో ఆయన మాట్లాడటం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డిని మీద ఎలాంటి అభిప్రాయం ఉంది అమిత్ షాకి అనేది ఇండియా టుడే కాన్క్లేవ్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు కనుక మనం అబ్జర్వ్ చేస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఏమర్థమవుతుంది? ఇప్పటి వరకు ఆయన ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆయన మీద ఉన్న అభిప్రాయం ఏంటి? ఆయన స్వప్రయోజనాల కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం వెళ్తున్నాడు అనేది వినిపిస్తూ ఉంటుంది కదా, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎప్పుడు రాలేదని చెప్పి.
అవును.
సో అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి? ఆయన అవసరాలు లేదంటే ఆయన పార్టీకి సంబంధించినటువంటి నిర్ణయాలకు అనుగుణంగానే వ్యవహరించాడు తప్పితే దేశంలో లేదంటే ఎన్డీఏ ప్రభుత్వానికి ఎప్పుడు సపోర్ట్ చేయలేదని చెప్పారు. సో దానికి దీనికి పోల్చుకుంటే కనుక వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాల కోసమే జగన్మోహన్ రెడ్డి ప్రయత్నించారు అనేది పరోక్షంగా అమిత్ షా చెప్పినట్టు ఆయన వ్యాఖ్యలను బట్టి మనం విశ్లేషణ చేసుకోవచ్చు. సో chandrababu నాయుడు ఏంటంటే chandrababu నాయుడు ఎన్డీఏలో మా భాగస్వామ్యను, కొన్ని కొన్ని కారణాల దృష్ట్యా ఆయనకి ఆ రోజున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉండే పరిస్థితుల దృష్ట్యా వెళ్ళిపోయారు, మళ్ళీ వస్తున్నారు.
ఓకే.
ఇంకొక క్వశ్చన్ కూడా యాడ్ చేశారు ఆయన. ఏం యాడ్ చేశారు? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ ఇండియా టుడే కాన్క్లేవ్లో అమిత్ షా చేసినట్టు కామెంట్లు చూసిన తర్వాత ఒకప్పుడు టెర్రరిస్ట్ అన్నాడు, ఎవరిని? మోడీని, అమిత్ షాని, వీళ్ళందరినీ అమిత్ షా వాహనాల మీద చెప్పులు వేయించారు, ఇప్పుడేమో అక్కడ పోయి పొత్తులు పెట్టుకుంటున్నారు అని చెప్పి వీళ్ళు కామెంట్ చేశారు. సో అది ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు రాజకీయాలు ఎన్ని మామూలు అన్నట్టుగా ఆయన ఎక్కువగా మాట్లాడకుండా దాన్ని స్కిప్ చేసేసారు. సో కాబట్టి దీన్ని చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో ఎవరు బెటరు అనే దాని మీద మాత్రమే ఒక స్టాండ్ తీసుకున్నట్టు మనం ఆయన వ్యాఖ్యలను బట్టి ఒక కంక్లూజన్ రావచ్చు. అంటే రాబోయే రోజుల్లో chandrababu నాయుడు రాష్ట్రానికి కావాలి, అవసరం అని చెప్పి బీజేపీ భావించింది. అలాగే ఆయన సీఎం కావాలని కోరుకుంటున్నారు, సీఎం అవుతాడని కూడా వాళ్ళ సర్వేలు చెప్తూ ఉన్నాయి.
Okay
అదే ఆ ఇండియా టుడే కాన్క్లేవ్లో ఆయన చెప్పినట్టు మనం ఆయన వ్యాఖ్యలను బట్టి విశ్లేషణ చేసుకోవచ్చు.
okay okay sir, thank you so much.
Thank you.